తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు ముహూర్త పండితులు బ్రహ్మశ్రీ Sistlaa Siddanthi గారు మనతో పాటు ఉన్నారండి. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
శ్రీ విశ్వావసు నామ సంవత్సరం జాతక ఫలితాల్లో భాగంగా ఈ సంవత్సరంలో ప్రత్యేకించి సింహరాశి వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియజేస్తారు గురుగారు.
తప్పకుండా తల్లి. ముందుగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ ఉండాలని, సింహరాశిలో ఉండేవాళ్ళు అందరూ బాగుండాలని కోరుకుంటూ, ప్రధానంగా సింహరాశిలోకి ఎవరు వస్తారని మనం పరిశీలించుకుంటే మఖా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం అంటాం లేదా పూర్వ ఫల్గుని అంటాం, ఏదన్నా ఒకటి, దీంట్లోని నాలుగు పాదాలు, ఇక ఉత్తర ఫల్గుని లేదా ఉత్తరా నక్షత్రంలోని మొదటి పాదం, ఈ తొమ్మిది పాదాల వాళ్ళు సింహరాశిలోకి వస్తారు.
ఓకే.
వీళ్ళకి సంబంధించి ఈ సంవత్సరం గ్రహస్థితి ఏ రకంగా ఉందో ముందు చూద్దాం. ప్రధాన గ్రహాలైన దేవగురువు యొక్క పరిస్థితి తీసుకుంటే తాను మరి గురువు వచ్చేటప్పటికి సంచార రీత్యా సింహరాశి వారికి ఏకాదశంలోకి మిథునంలోకి మారుతున్నాడు, మేలో ప్రవేశిస్తున్నాడు. తదుపరి శని యొక్క స్థితి పరిశీలించుకుంటే కనుక తాను సప్తమంలో ఉన్నటువంటి కుంభంలో ఉన్నటువంటి శని ఈ యొక్క సింహరాశి వారికి అష్టమంలోకి మరి ప్రవేశం చూస్తున్నాం. ఉగాది రోజు ముందు రోజునే, మరి ఉగాది ముందు రోజే ప్రవేశం, అంటే అష్టమ శని సింహ సింహరాశి వారికి ప్రారంభం. అదే సందర్భంలో రాహు వచ్చేటప్పటికి అష్టమంలో ఉన్నటువంటి రాహు వచ్చేటప్పటికి సప్తమంలోకి వక్ర సంచారం ద్వారా సప్తమంలోకి, కేతు వచ్చేటప్పటికి తాను వీరికి వ్యయంలో ఉన్నటువంటి కేతువు ప్రధానంగా వచ్చేటప్పటికి వ్యయం కాదు ధన ద్వితీయంలో ద్వితీయంలో కన్యలో ఉన్నటువంటి కేతు వక్ర సంచారం ద్వారా జన్మరాశి ప్రవేశం.
ఓ
రాహు సప్తమంలోకి సింహరాశి వారికి, మరి జన్మరాశిలోకి సింహరాశిలోకి కేతు ప్రవేశం చూస్తున్నాం. ఇది మే నెలలో. ఈ రీత్యా అసలు ఎలా ఉంది అని పరిశీలించుకుంటే విద్యార్థులకు సంబంధించి తీసుకుంటే కనుక విద్యార్థులు చదువులో చాలా బాగుంటారు, మంచి మెలకువతో ఉంటారు, సమయస్ఫూర్తితో ఉంటారు. వీరికి చక్కటి స్నేహితుల సహకారం కూడా లభిస్తుంది. ఒక ప్రశ్న రాలేదు తెలుసుకుందామంటే ఒక మంచి స్నేహితుడి ద్వారా ఆ చక్కటి సలహా దొరుకుతుంది.
తెలుసుకోగలుగుతారు.
విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే అష్టమ శని ప్రభావం ద్వారా అలసత్వం ఉంటుంది. అంటే రోజు ఐదింటికి లేపితే లేచేటువంటి విద్యార్థి అలసత్వం ద్వారా ఐదున్నర ఆరు తేమలడు లేచిన వ్యక్తి తొందరగా స్నానం చేసిరారా అబ్బాయి అన్న బద్ధకం ఉంటుంది.
బద్దకిచ్చేస్తారు.
ఇది అష్టమ శని ప్రభావం అతని మీద పడుతుంది. దానివల్ల తప్ప విద్యార్థులు చదువులో లోపం ఉండదు. ఈ అలసత్వం కూడా పనికిరాదుగా. చదువుకునే విద్యార్థి తొందరగా లేవాలి, అన్ని పనులు చక్కబెట్టుకోవాలి. ఈ అలసత్వం పనికిరాదు కాబట్టి ఖచ్చితంగా శనికి సంబంధించిన దానం ఒక్కసారైనా ఇస్తే దీని నుంచి బయటకు వచ్చేస్తాడు. అది ఎలా ఇవ్వాలి దానం అనేది చివరిలో చెప్తాను. ఏదైనా ఇక్కడ విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది, సందేహం ఏం లేదు. తదుపరి ఉద్యోగస్తులు, వ్యాపార రంగం, నిర్మాణ రంగం, కళారంగం, వృత్తి, వ్యవసాయం ఈ రంగంలో ఉన్న వారిదైనా తీసుకుందాం.
వ్యాపారస్తులు.
వీరికి సింహరాశిలో ఉండేటువంటి వారికి కొంత మిశ్రమ ఫలితం వస్తుంది ఏ రంగంలో వారికైనా. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే శని అష్టమ సంచారంలో ఉండటం ద్వారా అయ్యేటువంటి పని వాయిదా ఉంటుంది. ఇప్పుడు రేపు ఒక ఐదు లక్షలు వచ్చినాయి అనుకోమ్మా, ఇప్పుడు బంగారు పనిలో ఉన్నవాడు ఉన్నాడు అనుకుందాం, బంగారపు వ్యాపారంలో ఉన్నవాడే లేదా ఆ పనిలో బంగారపు ఆ గోల్డ్ స్మిత్లు అనుకుందాం. రేపు ఐదు లక్షలు వచ్చినాయి అనుకోమ్మా, ఏం చేస్తాడు? ఐదు లక్షలతో అతను గోల్డ్ కొని పక్కన పెడతాడు,
అంతే,
మళ్ళీ ఆ తర్వాత అవసరానికి వాడుకోవచ్చు అని.
వాడచ్చు.
అలా కాకుండా ఇతనికి ఇస్తా అన్న వ్యక్తి ఐదు లక్షలు వచ్చే నెల ఇస్తే అప్పటికి ఈ బంగారం విలువ పెరిగిపోయింది అనుకోమ్మా, ఇవాళ ఇతనికి వచ్చేటప్పటికి వచ్చేటువంటి బంగారం అప్పుడు సగమే రావచ్చు,
ఓ అంతే.
అప్పుడు నష్టమే కదా.
ఇప్పుడు నష్టపోయినట్టే.
ఆ రకంగా వాయిదా పడ్డం అనేది జరుగుతుంది వ్యాపారస్తులకి. ఉద్యోగస్తులకి అంతే. ఇప్పుడు ఈ నెలలో నీకు ప్రమోషన్ ఇస్తాను అని చెప్పినటువంటి యాజమాన్యం చూద్దాం అయ్యా వచ్చే నెలలో ఒకసారి మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం అంటున్నారు ఎండి గారు అంటే ఇతని పరిస్థితి ఖాళీ. అంటే ప్రతిదీ వాయిదా పడుతుంది. వాయిదా పడడం వల్ల నష్టపోతారు. నష్టం మనకి డైరెక్ట్గా కనపడదు, ఇండైరెక్ట్గా ఉంటుంది.
డైరెక్ట్.
అష్టమ శని ప్రభావంతో నష్టం జరుగుతుంది. ఆ నష్ట ప్రభావం డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా ఖచ్చితంగా ఉంటుంది. ఓ వ్యాపారస్తుడికి పాతిక లక్షలు వస్తుంది, ఏదో వ్యాపారం కిరాణా వ్యాపారం అనుకున్నా పాతిక లక్షలకి పది లక్షలు సరుకు తెచ్చి రెడీగా పెట్టుకుంటాడు. వచ్చే నెలలో అది పెరిగినా ఇతనికి లాభం, అది పెరిగిన రేటుకి అమ్ముకుంటాడు. ఆ పాతిక లక్షలు ఎప్పుడైతే ఆగిపోయినాయో వచ్చే నెల కొనాలంటే ఇతనికి భారమే.
కరెక్ట్.
అదేదో సామెత ఉంది కదా, మందు మందుకు వెళ్ళిన వాడు మాసికానికి వచ్చాడు ఏంటి అని అంటారు. అంటే మందు ఇప్పుడిచ్చిన మందు వెంట పనిచేసినట్టు టైం దాటిపోయిన తర్వాత ఇస్తే మందు ఏం ఉపయోగం? అట్లా అష్టమి శని ప్రభావం సింహరాశి వారి మీద మరీ ముఖ్యంగా ఉద్యోగస్తులు, వ్యాపారస్తుల మీద బాగా ఉంటుంది, వృత్తి వ్యవసాయం మీద.
వీరికి
ఇంకొక చిన్నది ఏంటంటే వివాహితులు. వివాహితులకు వచ్చేటప్పటికి భార్యాభర్తల మధ్య ఎడబాటు కొంచెం ఉంటుంది. అట్లానే ఉండదు, ఉద్యోగరీత్యా దూరం అవ్వచ్చు, వ్యాపారం రీత్యా దూరం అవ్వచ్చు, ఏదైనా కొంచెం ఎడబాటు ఉంటుంది, సఖ్యత కొంచెం తక్కువ ఉంటుంది, అంతే తప్ప ఇతరత్రా ఏమి ఇబ్బంది ఉండదు. ఇదే సందర్భంలో ఇక్కడ సింహరాశిలో ఉన్నటువంటి వారి గురించి మనం ప్రధానంగా పరిశీలించుకుంటే సింహరాశిలో ఉండేటువంటి రాజకీయ రంగం, రాజకీయ రంగంలో ఉండేటువంటి వారికి అప్రయత్నంగా ఉన్నట్టుండి ఏదైనా కేసులు వాళ్ళ మీద రిజిస్టర్ అవుతాయి. ఇప్పటివరకు తెలియకుండా ఉన్నట్టుండి తెల్లారి పొద్దున్నే పేపర్కి వచ్చేస్తుంది, ఇదేమిటారు ఆయన ఏమీ లేదు ఉన్నట్టుండి రాత్రి రాత్రే తీసుకెళ్ళిపోయారు.
కేసు
ఇలాంటి స్థితులన్నీ కనపడతాయి. శని సంచారంలో అష్టమంలోకి రావడం ద్వారా కారాగారవాసం అంటాం.
లేదా తత్సమానం. తత్సమానం అంటే కనీసం పోలీస్ స్టేషన్ వరకు తీసుకెళ్ళి వదిలిపెడతారు.
అలాంటి పరిస్థితులు
ఆ స్థాయి అంటే కొంత అవమానమే కాదు, అవమానాన్ని ఇస్తాడు.
ఖచ్చితంగా అవమానమే.
అలాంటివి దొరుకుతాయి. వ్యాపారంలో ఉండేటువంటి వారికి అలాంటివి, లేదా ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్, ఆదాయానికి మించి మీరు ఎక్కువ ఉంది చూపించండి లెక్కలు అని తీసుకుపోతారు. ఇలాంటి చిత్ర విచిత్రాలు దొరుకుతాయి సింహరాశిలో. ఎందుకని శని కాకుండా రాహుకేతువులు కూడా దోషంలోనే ఉన్నారు.
రెండు ఉన్నాయి కదా.
జన్మకేతువే ఉన్నాడు, జన్మంలో కేతు ఉన్నాడు. ఇది విచిత్రం. వీళ్ళకి నిద్ర కూడా సరిగ్గా పట్టి చావదు. నిద్ర సరిగ్గా పట్టదంటే ఏంటి అంటే పడుకుంటారు ఎనిమిదికో తొమ్మిదికో పదికో, పోనీ అలవాట్లో ప్రస్తుత అలవాట్లో దాదాపు అందరూ పది పది లోపల ఎవరు పడుకోవట్లేదు కదా. పదింటికి పడుకుంటే రోజువారీలో పదకొండింటి నిద్రలోకి వెళ్ళేవాళ్ళు పన్నెండైనా నిద్ర వచ్చి చావదు. నిద్రలోకి వెళ్ళినా ఉలిక్కిపడి లేస్తారు. నిద్రలో ఉలిక్కిపడి లేస్తారు. దుస్వప్నాలు ఉంటాయి, చెడు కళలు వస్తాయి స్వప్నంలో. సింహరాశి వారికి చెడు కళలు వస్తాయి. అది మాత్రం మంచిది కాదు. అంటే మంచి నిద్ర ఉండదు, స్వప్నంలో వచ్చిన కళ ద్వారా ఒకసారి ఉలిక్కిపడి లేస్తారు. ఇలాంటి చిత్ర విచిత్రాలన్నీ జరుగుతాయి. దుస్వప్న శాంతి అంటాం కదా, అవేం చేయకపోయినా కనీసం ఈశ్వరుని తలుచుకున్న చాలు. ఇలా ఈ సింహరాశిలో ఉండేటువంటి వారందరికీ కూడా ఈ ఇబ్బందులు. రాజకీయ రంగంలో ఉండేటువంటి వారికి అప్పటి వరకు ఏదో పదవి ఏదో ఉన్నటువంటి పుట్టుకుని పోతుంది. పదవి పోవటమా, పదవి పోయేటట్టుగా అవమానంగా చేసడం చేయడం ద్వారా అతనే దిగిపోవటమా.
ఏదో
నా కింద అధికారి నా మాట వినకపోతే నేను ఎందుకమ్మా పదవిలో, ఇది తట్టుకోలేక అతనే తప్పుకుంటాడు.
తప్పుకుంటారా?
అట్లాంటి స్థితి కూడా జరుగుతుంది. అంటే అవమానం, మాన అవమానాలు అంటారు. ఈ రెండింటిని పాడు చేసేవాడే శని. అష్టమంలోనే ఉంటాడు ఆయన. అష్టమంలో ఉన్నట్టు ఖచ్చి అది పరోక్ష ఆయుష్ ఆయుష్ స్థానం కూడా అష్టమం. దీనివల్ల ఒత్తిడిలోకి వెళ్తాడు. ఇతని జాతకంలో శని దోషంలో ఉంటే అప్పుడు హార్ట్ మీద కానీ ఏదైనా ఇబ్బంది వస్తుంది ఖచ్చితంగా. ఇది సింహరాశిలో ఉండేటువంటి ఇబ్బంది. ఎందుకనంటే సింహరాశిలో దాదాపు గురుబలం తప్ప గోచారంలో మిగిలిన గ్రహాల బలమే లేదు.
బలం లేదు.
ఇహ ఎప్పుడు ఏం చేయాలి, అసలు ఏం చేసుకో కదా, మరి ఏం చేస్తే వీళ్ళు బయటకు వస్తారు?
అసలు ఏం పరిహారం చేసుకుంటే కాస్త మెరుగ్గా ఉంటుంది.
నేను చెప్పేటువంటి పరిహారం అంటే మీకు ప్రస్తుతం శని మహర్దశ కానీ అంతర్దశ కానీ శనిది జరుగుతూ ఉంటే ఖచ్చితంగా నేను చెప్పేటువంటి నియమం పాటిస్తూ ఉంటే గనక ఆర్థికంగా శక్తి ఉన్న వాళ్ళు హోమాలు చేయించుకుంటారు. శక్తి లేని వాళ్ళు కూడా ఉంటారు కదా, అశక్తులు అంటాం.
అవును.
వాళ్ళని తక్కువ చేసి మాట్లాడకూడదు. అశక్తులు అంటే ఆ సందర్భంలో డబ్బులు లేక ఉండకపోవచ్చు, ఎవరికో ఇచ్చి ఉండొచ్చు, కానీ అవసరం కదా, వాళ్ళు బాగుండాలి కదా. వారందరూ కూడా ఇది ఖచ్చితంగా ఈ నియమం పాటిస్తే దాదాపు కష్టం జరుగుతున్న కష్టం తెలియకుండా బయటపడిపోతారు. కష్టం ఉంటుంది కానీ తట్టుకునే శక్తి ఉంటుందిగా, ఆ శక్తి ఇస్తాడు భగవంతుడు. శరీరంలో నొప్పున్న నొప్పిని తట్టుకుని మనం వెళ్ళాలిగా, ఆఫీస్కి వెళ్ళాలన్నా.
తప్పదు.
అట్లాగే గ్రహ బలం తక్కువైనా బాధలు పెడుతున్నా దాన్ని తట్టుకుని ముందుకు వెళ్ళాలి. అందుకని ఈ చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. దాదాపుగా నేను చెప్పినటువంటి అన్ని ఈ ఐదు రాసులతో పాటు శని దశ కానీ అంతర్దశలో ఏదైనా గ్రహం యొక్క దశలో అంతర్దశ శని జరుగుతున్న వాళ్ళు ప్రతి శనివారం నాడు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. లేచి నల్ల నువ్వుల నూనె తీసుకుని ఆ నల్ల నువ్వుల నూనె ఈ దిక్కుమాల షాపులు కాకుండా గానుగుల దగ్గర మంచి దొరుకుతుంది, నల్ల నూనె కల్తీ లేనిది, అది తెచ్చుకుని అర కేజీనో కేజీనో ఎంతో తెచ్చుకుని రెండు భాగాలు చేసుకోండి. రెండు డబ్బాల్లో పోయండి. ఆ కేజీ తెచ్చుకున్నారు, అర కేజీ తెచ్చుకున్నారు, ఒకటేమో తలకు రాసుకోవడానికి వాడండి. దాన్ని దీంట్లో కలపకూడదు పూజా మందిరం దగ్గర. రెండు డబ్బాలు ఎందుకు చేయమంటున్నానంటే ఒక డబ్బా పూజా మందిరం దగ్గర పెట్టుకోండి, ఒక డబ్బా మీరు మీరు నూనె రాసుకునే దగ్గర పెట్టండి. ఇది అది మారకుండా ఉంటుంది. ప్రతి శనివారం మీరు తెల్ల రాత్రి ఒంటి గంట వరకు డ్యూటీ అండి, నాకు మూడింటి వరకు డ్యూటీ అండి, నేను శనివారం లేవలేనని ఇక్కడ మటుకు చెప్పకండి. ఇక్కడ ఒక్క కేసులో అది పనికిరాదు. మిగిలిన అన్ని రోజులు మీరు రోజు ఐదింటికి వచ్చారా రెండింటికి వచ్చారా డ్యూటీ నుంచి వచ్చి మధ్యాహ్నం పన్నెండింటికి లేచినా పర్వాలా, ఒక్క శనివారం మటుకు మీ కష్టం పోవాలి కదా, పోవాలంటే మీరే చేసుకోవాలి. ఇది సులభమైన తరుణోపాయం. ఏం చేయాలంటే ఐదింటికి సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. దంతధావనం చేసి ఖచ్చితంగా మీరు తెచ్చుకున్న రెండు డబ్బాల్లో ఒకటి పూజామందిరం దగ్గర పెడతారు కదా, రెండో డబ్బా ఉంటుంది. ఆ డబ్బాలో నల్ల నువ్వుల నూనె తీసుకుని తలకి రాసుకుని మొహానికి రాసుకుని పాదాలకి కాళ్ళకి వెనకాల మడవలకి ఖచ్చితంగా రాయాలి. పాదానికి రాసిన వెనకాల రాయాలి. రాచి తలారా స్నానం చేయాలి శనివారం నాడు. చేసేసి ఎవరికి ఏలినాడు శని జరుగుతుందో వాళ్ళు చేయాలి ఈ పని. స్నానం చేసి రాగానే చక్కగా బొట్టు పెట్టుకుని తిల తైలాభ్యంగ స్నానం అంటాం కదా, తిల అంటే నువ్వులు, తైలం అంటే నూనె.
అవునండి. నువ్వులు.
నల్ల నువ్వుల నూనెతో ఈ తైలాభ్యంగ స్నానం అయిపోతుంది.
అభ్యంగన స్నానం.
అవ్వగానే తల తుడుచుకోగానే చక్కటి వస్త్రం కట్టుకుని ఉతికింది దీపారాధన దగ్గరికి వెళ్ళి ఈ దీపారాధనకి వాడేటువంటి నూనె రోజు నూనె కాకుండా శనివారం నాడు ఇంకో డబ్బాలో ఉంది కదా, ఆ నల్ల నువ్వుల నూనె రాగి ప్రమిద ఒకటి దొరుకుతుంది.
నువ్వుల నూనె.
రాగి ప్రమిద కానీ కుంది కానీ చిన్న చిన్నవి పూజా స్టోర్లో దొరుకుతాయి. అవి రెండో మూడో ఇంట్లో కొని పెట్టుకోండి. ఒకటి తోమటానికి వేసినా ఒకటి ఉంటుంది కదా. శనివారం నాడు దాంట్లో మూడు ఒత్తులు వేయండి. మూడు ఒత్తులు ఇలా వేయండి, అంతేగాని మూడు కలిపి ఒక ఒత్తు చేయకండి. ఇంత చేస్తే అంటే మూడు జ్యోతులుగా వెలగాలి అవి.
విడివిడిగా.
మనం మన ఇల్లు తూర్పు ఉత్తరం దిక్క దక్షిణం దిక్క పని లేదు. మీరు దీపారాధన కూర్చునేప్పుడు మీరు తూర్పుగా కూర్చోండి. ఈ జ్యోతులు కూడా తూర్పుగా వెలగాలి. ఈ మూడు జ్యోతులను ఏం చేయాలి అంటే, మూడు జ్యోతులుగా ఉంటాయి కదా, ఒత్తులు దాంట్లో వేసి నల్ల నువ్వుల నూనె వేయాలి. వేసి గంగ సింధూరం దొరుకుతుంది. ఈ సింధూరం బొట్టు పెట్టండి దానికి, దీపారాధన కుందికి పెట్టి అక్షంతలు పుష్పాలు వేసి నమస్కారం చేసి ఆంజనేయ స్వామికి నోటికి వచ్చిన ఏదైనా స్తోత్రం చదవండి. ఏది రాకపోతే ఓం నమో ఆంజనేయాయ నమః అని నమస్కారం పెట్టుకోండి. చదువులేని వాళ్ళైతే ఆంజనేయ స్వామి వారికి త్రికరణ శుద్ధిగా నమస్కారం పెట్టుకోండి.
నమస్కారం.
ఆయన ఎల్నాటి శని జరుగుతోంది, ఇదే భారం అని నన్ను రక్షించు ప్రార్థన. ఇంకెవరిని ప్రార్థిస్తాం, భగవంతుడే కదా. నన్ను రక్షించు, కష్టాలను గట్టెక్కించు అని ప్రార్థన చేసి నోటికొచ్చిన వాళ్ళు స్వామికి సంబంధించిన శ్లోకం చదవండి. ఇది చేసి మీరు నిత్యం చేసే ఉద్యోగానికి వెళ్తారు. నైట్ డ్యూటీ వచ్చిన చేసి వచ్చిన వాళ్ళైతే మళ్ళీ పడుకోండి. మరి పడుకోవద్దు అనట్లేదుగా. ఆ సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి ఇది మొత్తం చేసి దీపారాధన మీరే చేయాలి. ప్రతిరోజు మీ భార్య చేస్తున్నా ఏలినాటి శని మీకు జరుగుతుంది, భార్యకి జరుగుతుంటే భార్య చేయాల్సిందే, చేయాలి. ఎంత లేట్ అయినా కూడా చేయాలి. ఇది చేస్తూ శనివారం నాడు సెలవైనా కూడా ఉద్యోగస్తుల్లో దాదాపుగా ఎక్కువ మంది శనివారం సెలవు. బయటికి వెళ్ళి ఆ పార్టీకి వెళ్ళి ఈ పార్టీకి వెళ్ళి ఇవన్నీ పిచ్చి మాటలు. ఎంత ఉన్నా కూడా ఎవరో మిమ్మల్ని రక్షించడు, భగవంతుడే కదా రక్షించేది.
అవును.
అందుకని శనివారం నాడు నియమబద్ధమైన జీవితం అంటే పగలు భోజనం చేయండి, రాత్రిళ్ళు పలహారం మాత్రమే తినండి. అంటే భోజనం కాదు, ఇడ్లీనో దోశ మీకు నచ్చింది తినండి, ఉప్మానో. సాధ్యమైనంత వరకు పలహారం చేస్తూ వివాహితులు బ్రహ్మచర్యం కూడా పాటించాలి. ఇలా చేస్తే శని అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఇందులో ఎక్కడా డబ్బు ఖర్చు లేదు. నేను చెప్పిన దాంట్లో ఓ డబ్బు ఖర్చు ఉన్న చెప్తారు అయ్యగారులు అంటూ ఉంటారు కొంతమంది. ఇది డబ్బు ఖర్చు లేదు, కానీ ప్రతి శనివారం చేయాల్సిందే. ఏలినాటి శని పూర్తయ్యే వరకు, అర్ధాష్టమ శని పూర్తయ్యే వరకు, అష్టమ శని పూర్తయ్యే వరకు, శని దశ కానీ అంతర్దశ కానీ పూర్తయ్యే వరకు.
చేయాల్సిందే రోజు.
శని దశ పూర్తవుతుంది ఒక పటాన పంతొమ్మిది ఏళ్ళు, అంతర్దశ అయితే వచ్చేటప్పటికి సుమారుగా రెండు ఏళ్ళు మూడేళ్ళు అట్లా ఉంటుంది.
అలా ఉంటుంది.
ఇది పూర్తయ్యే వరకు ఇలా చేయాలి. ఇలా చేస్తూ ఇంకో నియమం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో నల్ల బట్టలు వేసుకోకుండా వదిలేయాలి అది మూడు వేల రూపాయలదా, నాలుగు వేల ఐదు వందల, నీకు ఎంత ఇష్టమైనా ఆడవాళ్ళు అయితే నల్ల చీరైనా అవతల పారేయాలి, పనికిరాదు.
పూర్తిగా.
ఎంత కాస్ట్లీదైనా వదిలేస్తే ఖచ్చితంగా మీరు తిప్పుకోకపోతే చాలా బాగుంటుంది. వాళ్ళ ఆరోగ్యం కుదుట, అనారోగ్య సమస్య ఉన్న వాళ్ళకి తిప్పుకుంటారు, శని పీడ తగ్గుతుంది.
ఇలా.
అప్పుడు మీ మీద మీకు నమ్మకం కలుగుతుంది, ఓహో భగవంతుడి శక్తి వెనకాల ఉంది, నన్ను నడిపిస్తుంది.
ఇలా ఉంటుంది అని.
అదే సందర్భంలో సెలవు ఉండి మీకు అవకాశం ఉంటే దగ్గరలో ఉన్న నవగ్రహాల్లో శనికి తగ్గ నల్ల నువ్వుల నూనె గానుగ దగ్గర ఉందిగా, పూజా మందిరం దగ్గర చిన్న ప్లాస్టిక్ పేపర్ గ్లాసులో రెండు మూడు స్పూన్లైనా చాలమ్మా, ఓ ఎక్కువ తీసుకెళ్ళక్కర్లా. ఓ పేపర్ గ్లాసులో కొంచెం పోసుకొని రెండు మూడు గ్లాసులు తీసుకెళ్ళి శనికి పోసేసి నమస్కారం పెట్టేసి మళ్ళీ అక్కడే ఆ గ్లాసు పారేయాలి, పనికిరాదు, వెనక్కి తెచ్చుకోకూడదు.
అందుకనే రెండు మూడు స్పూన్లే అని చెప్పాను. అక్కడ మళ్ళీ ఆ దేవాలయంలో ఉంటుంది కాబట్టి ఆ దేవాలయంలో కాళ్ళు కడుక్కుని మరలా దేవాలయంలో ఉన్న విగ్రహానికి జ్యోతికి నమస్కారం పెట్టుకోవాలి, విగ్రహానికి నమస్కారం పెట్టుకుని ఇంటికి రావాలి.
తిరిగి వచ్చారు.
ఇలా చేస్తూ ఉంటే ఎలాంటి శని బాధలున్నా పీడలున్నా మొత్తం పోతాయి. అసలు పీడ ఎందుకు ఇందాక మనం మొదట్లో చెప్పినట్టు మొహానికి నువ్వు రాసుకోవటం ద్వారా కళావిహీనం అయిపోకుండా ఉంటుంది మొహం. శని పీడ మొహంలో ఫస్ట్ ప్రవేశిస్తుంది, ముందు పాదాలు, అక్కడి నుంచి శిరస్సుకు వస్తుంది. అందుకనే శిరస్సు నుంచి పాదాలకి. అందుకనే శని ఏలినాటి శని జరిగే వాళ్ళు నిరంతరం నడకలోనే ఉంటారు, లేదా వాళ్ళు ఎప్పుడు ప్రయాణంలోనే ఉంటారు, సుఖంగా ఉండరు. అందుకనే ఎంత ఏలినాటి శని జరిగే వాళ్ళు నడిచి నడవటం ఇష్టం శనికి, ఆయన నడుస్తాడు. అందుకనే కష్టపడే వాళ్ళు ఎక్కువ ఇష్టం ఆయనకి. దీనికి అందుకనే ప్ర రాజకీయం గురించి ఇక్కడ మాట్లాడడం కానీ రాజకీయంలో పైకి వచ్చేవాళ్ళు నడిచే వాళ్ళని ఎక్కువ అనుగ్రహిస్తాడు ఆయన. అంటే ప్రతిదీ స్వార్జితం. ఇక్కడ ఇంకొక మాట చెప్పాలి, శని అనుగ్రహం ఎట్లా కలుగుతుంది అంటే ధర్మబద్ధంగా ధర్మబద్ధంగా సంపాదించిన ప్రతి రూపాయి శని శని దశ జరుగుతుండగా ప్రతి రూపాయి ధర్మబద్ధంగానే వస్తుంది ఎవ ఎవరికైనా.
కష్టపడటం.
ఇది అన్యాక్రాంతంగా రాదు. ఆ వచ్చిన ప్రతి రూపాయి తాను తింటాడు, తన కొడుకు తింటాడు, తన మనవడి వరకు వెళ్తుంది. మూడో తరానికి ఆస్తి వెళ్ళింది అంటే శని ద్వారా వచ్చిన ఆస్తి. ఈ తరంలో ఉండి ఇతనితో పాటే పోయిందంటే మిగిలిన గ్రహాల వల్ల. శని ద్వారా వచ్చేటువంటిది అంత బలమైంది. అందుకని ఇలా చేస్తే ఎలాంటి శని దోషాలు ఉన్నా పోతాయి, శని పీడ ఉన్నా పోతుంది.
ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించాలండి.
పాటించాలి, ఎందుకని అవసరం బాగుండలా, మెజారిటీ లేదు.
అవును, చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
నమస్తే.